రైతే దేశానికి వెన్నుముక అన్నారు. నేను ఒక ఇన్సిడెంట్ చెప్తాను. ఒక మార్కెట్ లో జరిగిన సంఘటన. ఒక రైతు తన పంటని పద్నాలుగు ఎకరాల పంటని తీసుకెళ్లి అమ్మటానికి చూస్తే అక్కడున్న అధికారులు ఏమన్నారో తెలుసా? అది పంట మరి వాళ్ళకి ఎక్కువ అన్నారో లేదంటే ప్రైస్ తక్కువకి ఇవ్వాలని అన్నారో ఏమో కానీ ఆ పంటని ఆ రైతు దగ్గర నుంచి కొననే కొననన్నారు. కారణం ఏంటో ఎవరికి తెలియదు. ఆ రైతు ఏమంటున్నాడంటే, ఆ బియ్యం చాలా బాగుంది, వడ్లు చాలా బాగున్నాయి, ఏమన్నా మాఫీ ఉంటే చెప్పండి మేమే ఒప్పుకుంటాం, కానీ ఎందుకు కొన అంటున్నారు. ఇప్పుడు కొనకపోతే అందరి రైతులకి ఆసరా అయిన మార్కెట్లోనే కొనకపోతే ఇంకెక్కడ అమ్ముకుంటారు రైతులు? ఏమైతుంది మన సమాజం? రైతులకి సపోర్ట్ గా నిలిచేది ఎవరు? ఇలాంటి వీడియోలు ఎందుకు వైరల్ అవ్వట్లేదు? మరి ఇలా వాళ్ళకి నష్టపరిహారం ఎలా? ఇప్పుడు పద్నాలుగు ఎకరాల పంట అంటే ఎన్ని నెలల నుంచి ఆయన కష్టపడి ఉంటాడు, ఎంత పెట్టుబడి పెట్టుంటారు? ఐదు లక్షలు పెట్టుబడి పెట్టాడంట పద్నాలుగు ఎకరాలకి. చూడండి, ఇప్పుడు ఇప్పుడు కొనకపోతే ఆ రైతుని సూసైడ్ చేసుకుంటా అంటున్నారు. సూసైడ్ ఒక్కటే మార్గం అంటున్నారు. మరి ఏం చేయాలి? ఇతనికి న్యాయం జరిగేది ఎలాగా?